పల్నాడు జిల్లా మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రిలో బాలింత మృతి చెందిన సంఘటన వెలుగులోకి వచ్చింది. కాన్పు కోసం వచ్చిన వెల్దుర్తి మండలం వజ్రాలపాడు తండాకి చెందిన జల్ల ఈధమ్మ కాన్పు కోసం హాస్పిటల్లో చేరగా వైద్యుల నిర్లక్ష్యం వలనే ఈధమ్మ మృతి చెందిందని బంధువుల ఆందోళన చెందుతున్నారు. ఈధమ్మకి రక్తశాతం తక్కువగా ఉండటం వలనే మృతి చెందిందని మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఉదయభాను తెలిపారు.
అంటే అమ్మాయికి ఇడ్లీ తెచ్చి పెట్టుకోండి అమ్మ, ఇప్పుడే కదా కానిపోయింది, నేను పెట్టాలి, నీకు తెలుసా నాకు తెలుసా అని గట్టి గది మీద గది మీద పోయి ఇడ్లీ దానికి పెట్టినా సార్. తిన్నది. తిని లేచి గుడ్డలు మార్చుకుంది, బాగా నెత్తి గుడ్డ కట్టుకుంది, పిల్లకు పాలు ఇచ్చింది. ఇంక పిల్లకు సమురు రాసుకుని పక్కలో వేసుకుంది. అయ్యా పక్కలో వేసుకోగానే మేమేం చేసినామంటే చిన్నమ్మాయి వచ్చిందని దాన్ని తీసుకొని ఇటు వచ్చినాము. డాక్టర్ రాగానే రక్తం లేదు పెట్టాలా అనరు అంటే ఆ డాక్టర్ అప్పుడు రాలేదు. తర్వాత మరి ఊరిచ్చిండ్రో ఏమో వాళ్ళు, నేను వచ్చేళ్ళకి ఇంత పొడుగు పాటలు పెట్టి ఎంత ఎక్కిందయ్యా. ఎక్కేళ్ళకి మంట, గుండెల నొప్పి మంట అనగా నేను ఉరికిపోయమ్మా పిల్లకి మంట లేకుండా ఉరికి రానమ్మా అంటే ఆమె ఇక్కడ ఉన్న వాళ్ళకి మంట లేకుండా నీ పిల్లకి అంత చేటుకు మంట లేస్తున్నా అన్నదయ్యా. ఉరుక్కొచ్చింది నా చెల్లెని ఆపుకున్నాను. ఆపుకొని వాళ్ళకి పిల్ల అంబటి బార్లు తిరిగింది, మంట దెబ్బకి తట్టుకోలేక మళ్ళీ ఉరికిపోయాలకు దాటరు అయ్యా నా పిల్ల తట్టుకోవటం లేదు. ఎలాగ గబా గబా నాలుగు ఇంజక్షన్లు వేసిర్రయ్యా. ఇటు తిప్పేలక పానం పోయే ఉంది. నన్ను బయటకు నెట్టాను, కడుపు నిండా గాలి వస్తున్నారయ్యా. డాక్టర్లు
స్టాఫ్ నర్సులు నిర్లక్ష్యం వల్లనే మా అమ్మాయి చనిపోయింది.
చనిపోయినాయా.
వాళ్ళు తొందరగా వచ్చి పేషెంట్ని చూసుకునే మాట అయితే ఈ రోజు ఆ అమ్మాయికి ఈ పరిస్థితి వచ్చేది కాదు సార్. అసలు రూమ్ ఇక్కడే ఉన్నారు సార్ వాళ్ళు, పక్కనే రూము, పక్కనే డెలివరీ రూమ్ కూడా.
మళ్ళీ అప్పుడు రూమ్ లో కూడా లేము, ఏం లేము, ఇక్కడనే ఈ లోపలనే ఉంది.
రా పిల్ల పిలవగానే వాళ్ళు ఏదోలాగా ఏమైనా తిట్టడం చేయడం అయితే మళ్ళీ వచ్చేసింది అన్నమాట.
స్టాఫ్ నర్సులు తిడుతున్నారా కాన్పు చేస్తే?
స్టాఫ్ నర్సులు ముగ్గురు ఉన్నారంట సార్.
ఉమ్.
పక్కన వాళ్ళకి రాండి జనం నీ పిల్లకి వచ్చిందా అని అడిగిందయ్యా నన్ను.
మీ మీ అమ్మాయికి ఎట్లా వస్తుంది అని తిడతారంట సార్ వాళ్ళు.
సరే.
ఇప్పుడు మీరు చెప్పిన దానికి మా దాకా వచ్చినప్పుడు నేను పిలిపించి స్టాఫ్ను కూడా ఎంక్వైరీ చేయడం జరిగిందండి. వాళ్ళు చెప్పిన వెంటనే రియాక్షన్ ఇట్లాగా వస్తుంది అని చెప్పిన వెంటనే వెళ్ళి ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ ఇచ్చి వెంటనే కన్సర్న్ డాక్టర్ గారిని పిలిపించి పేషెంట్ని సేవ్ చేయడానికి ట్రై చేశారు. రూడ్గా మాట్లాడారు అనేది ఇప్పుడు చెప్తున్న విషయం, కానీ మనం through out the process morning నుంచి జరిగినప్పుడు పేషెంట్స్ని బాగానే చూశారు, చేశారు అని చెప్పేసేసి వాళ్ళ ఫాదర్ కూడా ఇందాక చేశారండి, చూసారనే చెప్పారు. రూడ్గా మాట్లాడుతున్నారని చెప్తున్నారు.
నా నేను పిలిచి మాట్లాడితే మాత్రం నేను మాట్లాడలేదు మేడం అని స్టాఫ్ నర్స్ చెప్తున్నారు. కానీ దీనిపైన నేనైతే ఎంక్వైరీ చేస్తాను, ఖచ్చితంగా ఎంక్వైరీ వేస్తాను. పై అధికారులకు కూడా నేను తెలియపరుస్తాను.
గతంలో కూడా మీ ఈ హాస్పిటల్ మీదే చాలా స్టాఫ్ నర్సుల మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి మేడం. ఇలాగే ఆ, సిబ్బంది మీద ఇది వైద్యానికి వచ్చిన వాళ్ళని చేదరించుకుంటున్నారని గతంలో కొంతమంది మాకు చెప్పిన దాఖలాలు అయితే ఉన్నాయి.
అలా ఉండదండి, ఇప్పుడు అలా అసలు ఎప్పుడూ ఉండదు. పేషెంట్స్ ఎటువంటి సిచ్యువేషన్లో వచ్చినా కూడా స్టాఫ్ ప్రాపర్గానే రియాక్ట్ అయ్యి వాళ్ళు మంచిగానే చూస్తారు. ఇప్పుడు ఒకవేళ అటువంటి కన్సర్న్స్ ఉంటే ఖచ్చితంగా నేను దాని మీద యాక్షన్ తీసుకుంటాను, తప్పకుండా యాక్షన్ తీసుకుంటాను. నేను దీని మీద డీటెయిల్డ్ ఎంక్వైరీ నేను చేపిస్తాను. అండ్ ఆ రిపోర్ట్ సబ్మిట్ చేసి ఎవరైతే ఆ విధంగా వాళ్ళని నెగ్లెక్ట్ చేశారు అన్న రూడ్ గా మాట్లాడారు, లేకపోతే స్టాఫ్ ఎవరైతే రెస్పాన్సిబుల్ అని చెప్పేసి ఎవరైతే మన ఎంక్వైరీలో తేలుతుందో వాళ్ళకి ఖచ్చితంగా సివియర్ యాక్షన్ అయితే ఉంటుంది. అది చేస్తామండి ఖచ్చితంగా. Thank you.